Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది dscకి సంబంధించి. సో dsc ఫలితాలు ఆలస్యం కాబోతున్నాయా అనేటటువంటి దానిపైన కూడా మనకు ఈ యొక్క వీడియోలో మరి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి విద్యాశాఖ ఫైనల్ కి విడుదల చేసేటప్పుడు ఒక 2 రోజులు మరి ఆలస్యంగా అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని విడుదల చేస్తే సరిపోయేది. ఇంకా ఎలాగో మరి ఆగస్టు 28 ఇస్తామని చెప్పారు, తర్వాత సెప్టెంబర్ 2వ తారీఖు అని చెప్పారు, సెప్టెంబర్ 5వ తారీఖు, ఈ విధంగా చెప్పుకుంటూ పోయినప్పుడు మరి చాలా మంది ఆశలు వదిలేసుకురు, లేటే అవుతుండొచ్చులే రానియే అని చెప్పేసి అనుకున్నారు. కానీ మరి విద్యాశాఖ ఫైనల్ కీలో అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకటికి 2 సార్లు మరి చెక్ చేసుకోకుండా ఇవ్వడం వల్ల ఇప్పుడు మరి ఫైనల్ కీలో కూడా తప్పులు ఉన్నాయని చెప్పేసి మరి అభ్యంతరాల వెల్లువ అయితే వెలువడుతుందన్నమాట. సో dsc key పైన అభ్యంతరాల వెల్లువ, పాఠశాల విద్యాశాఖ కార్యాలయానికి తరలి వచ్చినటువంటి అభ్యర్థులు ఇంకా క్యూ కట్టిరు మనోళ్ళు, టెక్స్ట్ బుక్లు తీసుకొని మరి ఆ ప్రూఫ్లతో సహా ఏ సెషన్లో ఏ పేపర్లో ఎన్ని క్వశ్చన్స్ మిస్టేక్స్ ఉన్నాయి ఏంటనేది మరి అక్కడికి తీసుకుపోయి వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. మరి నిపుణుల కమిటీకి పంపిస్తామన్నటువంటి అధికారులు మళ్ళీ రివ్యూ కమిటీ అనేది వేస్తున్నారు. ఈ రోజు చెక్ చేయబోతున్నారు అవన్నీ కూడా. మరి జనరల్ ర్యాంక్ జాబితా ఆలస్యమయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే కనుక ఈ యొక్క ఫైనల్ కీలో జస్ట్ ఒక్క క్వశ్చన్ కూడా తప్పు ఉందని చెప్పేసి తెలిసినా సరే మళ్ళీ రివైజ్డ్ మనకు ఫైనల్ కీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇచ్చినప్పుడు అందరి మార్కులు మళ్ళీ పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ లో మనకు టెట్ ప్లస్ dsc మార్కులు మరి కలపాల్సి ఉంటుంది. కాబట్టి సో అంతటితో మరి ఇది కొంత ఆలస్యమయ్యేటటువంటి అవకాశం అయితే కల్పిస్తుంది అన్నట్టుగా మనకి ఇవ్వడం జరిగింది. dsc తుదికీలో పలు జిల్లాల అభ్యర్థుల నుంచి మరి అభ్యంతరాలు వెల్లువెత్తాయి. వందల మంది అభ్యర్థులు మరి పాఠ్య పుస్తకాలు, తెలుగు అకాడమీ పుస్తకాలను తీసుకొని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి కార్యాలయానికి మరి సోమవారం ఉదయమే తరలివచ్చారు. మొత్తం 2,45,000 మంది మరి ఈ యొక్క 11,062 ఉపాధ్యాయ పోస్టుల కోసం పోటీ పడ్డారు. సో ఇదంతా మీకు తెలిసిందే. కానీ ఇక్కడ ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే dsc ఫైనల్ కీలో ఉన్నటువంటి ఆ తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నల్లో కొన్ని ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ లో వచ్చినాయి. టెట్ ఎగ్జామ్ లో వచ్చినప్పుడు అక్కడ కరెక్ట్ సమాధానం ఇచ్చి ఇప్పుడు ఈ పరీక్షలో మాత్రం తప్పు సమాధానం అని ఏ విధంగా ఇస్తారు అన్నట్టుగా కూడా ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, dsc ఫైనల్ కీలోను తప్పులు, ఆధారాలతో అధికారులకు మరి ఫిర్యాదు చేసినటువంటి అభ్యర్థులు ఇవాళ రీచెక్ చేయనున్నటువంటి రివ్యూ కమిటీ అయితే రీచెక్ చేయబోతుంది. మరి ఇటీవల విడుదలైనటువంటి dsc ఫైనల్ కీలోనూ తప్పులు ఉన్నాయని మరి అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. పలు క్వశ్చన్లకు ఆన్సర్లు తప్పులుగా ఇచ్చారని పేర్కొంటున్నారు. మరి తెలుగు అకాడమీ రూపొందించినటువంటి పుస్తకాల్లోని అంశాలను మరి పరిగణలోకి తీసుకోలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు. మరి సోమవారం స్కూల్ ఎడ్యుకేషన్ అడిషనల్ డైరెక్టర్ లింగయ్యను మరి అభ్యర్థులు అయితే కలిశారనమాట. ఎస్జిడి క్వశ్చన్ పేపర్ లో పలు క్వశ్చన్లకు మరి ఆన్సర్లు తప్పుగా ఇచ్చారని మరి ఫిర్యాదు చేశారు. రెండు క్వశ్చన్లు ఇటీవల జరిగినటువంటి టెట్ ఎగ్జామ్ లోను వచ్చాయని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, టెట్ ఎగ్జామ్ లో వచ్చాయండి అవి. వాటిలో ఆన్సర్ కరెక్ట్ ఇచ్చి ప్రస్తుతం ఇప్పుడు అవి తప్పుగా మరి పేర్కొన్నారని వివరించారు. వీటికి సంబంధించిన ఆధారాలను మరి ఆయనకైతే అందజేశారనమాట. దీనికి మరి స్పందించినటువంటి లింగయ్య మరి అభ్యర్థులు ఇచ్చిన ఆధారాలను మరోసారి రివ్యూ కమిటీకి పంపిస్తామని వెల్లడించారు. మంగళవారం వాటిని రివ్యూ మరి చెయ్యనున్నదనమాట. డిఎస్సిలో ప్రతి మార్కు కూడా కీలకంగా మారడం, మరి 5-6 ప్రశ్నల్లో తప్పులు దొర్లడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. కాగా ఇటీవల dsc ఫైనల్ కీ రిలీజ్ చేయగా అందులో ఒక్కో సెషన్ కు మరి ఒక్కో క్వశ్చన్ పేపర్ కేటాయించినందున మొత్తం 109 కీలను మరి అందుబాటులోకి ఉంచారు. ఈ క్రమంలో మొత్తం 59 క్వశ్చన్లకు మార్కులు యాడ్ చేయనున్నట్లు మరి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే మరో వారం రోజుల్లో dsc పరీక్షలో వచ్చినటువంటి మార్కులకు టెట్ మార్కులను యాడ్ చేసి మెరిట్ లిస్టు ఇచ్చేందుకు మరి అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. జిల్లాల వారీగా సబ్జెక్టులు మీడియం వారీగా మెరిట్ లిస్టులు అయితే ఇవ్వనున్నారన్నట్టుగా వెలుగు న్యూస్ పేపర్ లో రాస్తారు. కానీ ఖచ్చితంగా మనకు జిఆర్ఎల్ అనేది ఖచ్చితంగా ఆలస్యమయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంత తొందరగా ఇస్తే కూడా మళ్ళీ జిఆర్ఎల్ లో కూడా ఏమైనా తప్పులు దొర్లినాయి అన్నట్టుగా, అంటే ర్యాంకింగ్ విషయంలో ఏమన్నా తప్పులు జరిగినట్టుగా తెలిస్తే గనక మళ్ళీ అసలుకే మోసం వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇప్పటికైనా ఒకటికి రెండు సార్లు చూసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఖచ్చితంగా ఇక్కడ చూడండి, dsc కార్యాలయానికి బాధితుల క్యూ కట్టిర్రు, రివైజ్డ్ కీ విడుదల చేయాలని డిమాండ్ చేస్తారు. సవరించి న్యాయం చేయాలని అభ్యర్థుల వేడుకోలు నిన్న చాలా మంది వెళ్ళారనమాట అక్కడికి. మరి ఫలితాలు ఆలస్యం కాబోతున్నాయి అన్నట్టుగా కూడా రాశారనమాట. సో ఈ జాబితాను అంతా కూడా మళ్ళీ చెక్ చేసుకుని రివైజ్డ్ కీ విడుదల చేయాలి కాబట్టి మరి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టి మరి దాని ప్రకారంగా నియామక పత్రాలను అందజేస్తారు కాబట్టి సో ఈ ప్రక్రియ అంతా కూడా కాస్త మరి ఆలస్యం కాబోతుంది అన్నట్టుగా, సమయం పట్టే అవకాశం ఉందన్నట్టుగా రాశారనమాట.
ఫైనల్ కి అభ్యర్థుల అభ్యంతరాలు ఇలా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరితే దాన్ని ఇలా అంటారు. ఏకాదేశమా, ఆదేశమా, బహుళకమా, నిత్యమా అనేటటువంటిది. ఇది టెట్ ఎగ్జామ్ లో కూడా వచ్చింది ఈ ప్రశ్న. ఇది మళ్ళీ డిఎస్సిలో వచ్చింది. సో అక్కడ కరెక్ట్ గా ఇచ్చి ఇక్కడ తప్పు ఎలా ఇచ్చారు అనేది, అలాగే భారత ఉపరాష్ట్రపతి వీరిచే ఎన్నుకోబడతారు అనేటటువంటి క్వశ్చన్. సో రకరకాలుగా ఇలా ఉన్నాయి మిత్రులారా. ఖచ్చితంగా మరి dsc బోర్డు దీనిపైన రివ్యూ కమిటీ అనేది ఈరోజు మరి చెక్ చేస్తుంది. మరి కాస్త జిఆర్ఎల్ అయితే ఆలస్యం అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. టెట్ డిఎస్సిలో ఒకే ప్రశ్నకు వేరువేరు జవాబులు ఏ విధంగా ఇచ్చారన్నట్టుగా రాశారు. సేమ్ అదే ప్రశ్న ఇప్పుడు ఒక వర్ణం స్థానంలో మరో వర్ణం వచ్చి చేరడాన్ని ఇలా అంటారు అనేటటువంటి దాన్ని హైలైట్ చేశారు పత్రికల్లో అయితే. ఇక జిఆర్ఎల్ అయితే కాస్త ఇక్కడ చూడండి, ఈనాడు పేపర్లోనే రాశారు. మరి తుది కీపై అభ్యంతరాలు రావడంతో dsc టెట్ మార్కులను కలిపి ఇచ్చేటటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్టు మరి వెల్లడిపై ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది. వారం రోజుల్లో జిఆర్ఎల్ ఇస్తామని తుదికి వెల్లడించిన సందర్భంగా అధికార వర్గాలు చెప్పినా అది మరింత ఆలస్యం అవుతుందని భావిస్తున్నారు. ఈనాడు పేపర్లో కూడా రావడం జరిగింది. సో మిత్రులారా, మరి జిఆర్ఎల్ అయితే కాస్త ఆలస్యమయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ప్రతి దినపత్రికలో ఇదే రాయడం జరిగింది, ఇదే వార్త మరి రాశారనమాట. ముందే చెక్ చేసుకొని ఉంటే అయిపోతుండే. టెట్టు వివరాల ఎడిట్ కు మరొక అవకాశం అయితే కల్పిస్తున్నారు. మిత్రులారా, ఎవరైతే మీ యొక్క అప్లికేషన్ లో దరఖాస్తులో మరి సార్ టెట్ మార్కులు మేము ఎడిట్ చేసుకోలేదు, మరి చాలా ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పేసి ఎవరైతే అంటున్నారో, చాలా మంది నాకు రోజు దీనిపైన కాల్స్ చేస్తున్నారు. మరొక అవకాశం ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. dsc దరఖాస్తులో కొందరు అభ్యర్థులు పొందుపరిచినటువంటి టెట్ వివరాలు సరిగా లేకపోవడంతో dsc ఫలితాల ప్రకటనల్లో సాంకేతిక ఇబ్బందులు వస్తున్నట్లు అధికారులు అయితే గుర్తించారు. ఈ సమస్యను పరిష్కరించడం కోసం dsc దరఖాస్తుల్లో మరి టెట్ వివరాలను ఎడిట్ చేయడానికి వీలుగా మరో అవకాశాన్ని ఇవ్వాలని అధికారులు అయితే భావిస్తున్నారు. 1-2 రోజుల్లో మరి దీనిపైన తుది నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సుమారు 2 రోజుల పాటు ఎడిట్ చేయడానికి అభ్యర్థులకు మరి గడువు ఇచ్చేటటువంటి వీలైతే ఉన్నది. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత dsc ఫలితాలను వెల్లడించే అవకాశం అయితే ఉన్నది. మరోవైపు dsc తుదికీలో మరి తప్పులు దొర్లినట్టు అభ్యర్థులు మరి ఆరోపించారు. ఈ తప్పులను సరిదిద్ది తాజాగా మళ్లీ తుదికీని విడుదల చేయాలని వారు కోరారన్నమాట. ఈ మేరకు dsc పరీక్షలను రాసినటువంటి పలువురు అభ్యర్థులు సోమవారం విద్యాశాఖ అధికారులను కలిసి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ కూడా ఈ యొక్క టెట్ వివరాలను మరి ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి దీనికి ఒక 2 నుంచి 3 రోజుల సమయం అయితే ఈ అభ్యర్థులకు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మరింత కూడా అటు ఫైనల్ కి రివ్యూ చూసుకోవాలి, ఇటు టెట్ వివరాలను కూడా ఎడిట్ చేసుకోవాలి. ఇదంతా చూస్తే కనుక జిఆర్ఎల్ అనేది మరింత ఆలస్యమయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక స్పోర్ట్స్ క్యాలెండర్ ఉంటుందంట. మన స్పోర్ట్స్ క్యాలెండర్ కూడా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. విద్యా క్యాలెండర్ తరహాలో రూపకల్పన చేస్తున్నారు అనమాట. పాఠశాల స్థాయి నుంచే మరి క్రీడలకు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. మట్టిలోని మాణిక్యాలను వెలికి తీసేలా ప్రణాళిక అయితే చేస్తా ఉన్నారు. విద్యతో పాటు క్రీడలు కూడా మరి విద్యార్థుల వికాసానికి ఎంతో దోహదం చేస్తాయి. క్రీడల ప్రాధాన్యం గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం క్రీడలపై ప్రత్యేక దృష్టి సారిస్తుందని మరి విద్యార్థులను పాఠశాల స్థాయి నుంచి క్రీడల్లో ప్రోత్సహించేందుకు ప్రణాళికలైతే సిద్ధం చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు క్యాలెండర్ మరి అమలు ఏ విధంగా ఉంటుంది అంటే ఒక విద్యా సంవత్సరంలో మరి నెలవారీగా విద్యార్థులు ఏ ఏ ఆటలు ఆడాలి ఏంటి అనేటటువంటి విషయాలను కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది అన్నమాట. ప్రతి ఉన్నత పాఠశాలలో 6 నుంచి 10వ తరగతి వరకు మరి చదువుతున్నటువంటి విద్యార్థులకు రోజుకు ఒక స్పోర్ట్స్ పీరియడ్ ఉంటుంది. సో దీని ప్రకారంగా అండర్ 14, అండర్ 17, అండర్ 19 పోటీల నిర్వహణ అయితే చేస్తారంట. సో మంచి విషయమే. సో ఇక్కడ స్పోర్ట్స్ క్యాలెండర్ కూడా రాబోతుంది. dsc తుదికీలో తప్పులు, విద్యాశాఖకు మరి అభ్యర్థుల ఫిర్యాదు, ఫలితాల విడుదల ఆలస్యమయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది మిత్రులారా. ఇక్కడ చూసినట్లయితే ప్రతి పత్రిక కూడా ఫలితాలు ఆలస్యం అయితే జిఆర్ఎల్ మాత్రం కాస్త సమయం తీసుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు సెప్టెంబర్ 10వ తారీఖు కాబట్టి ఎంత సమయం పడుతుండొచ్చు సార్ అంటే గనక నేనైతే అంచనా వేస్తున్నాను సెప్టెంబర్ 20 తారీఖు తర్వాతనే మరి జిఆర్ఎల్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు టెట్ మార్కులు మరి ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని అనుకుంటున్నారు. అలాగే ఈ తుది మనకు తుది కీలో మరి తప్పులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా రివ్యూ చేసుకోవాలి. మళ్ళా వాటన్నిటిని కూడా మరి కరెక్ట్ గా మళ్ళా మార్కులు ఫైనలైజ్ చేసి జిఆర్ఎల్ లో పొందుపరచాలి. కాబట్టి ఇంకొక 10 నుంచి 15 రోజుల సమయం అయితే ఈజీగా పట్టేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇది మిత్రులారా ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.